హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeetha Lasya vlogs. Friends, ఈరోజు అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఏంటంటే ACUPUNCTURE అనే ట్రీట్మెంట్ గురించి నేనైతే మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదేంటి కొత్తగా ఉంది, ఎప్పుడు వినలేదు, ఎక్కడ చూడలేదు అనుకుంటారా? బట్ నేను కూడా అలాగే అనుకున్నా. అసలు నేను ఈరోజే ఫస్ట్ టైం అనమాట ACUPUNCTURE అనే ట్రీట్మెంట్ గురించి విన్నాను, ప్లస్ చూశాను కూడా. ఆ ట్రీట్మెంట్ నేను చేసుకున్న తర్వాత బెస్ట్ రిజల్ట్ అనమాట. ఈ షోల్డరే నొప్పి, నాకు ఇదంతా నొప్పి అనమాట మెడకాన్ నుంచి. అయితే నేను తిరుపతిలో తిరగని హాస్పిటల్ లేదు, చుట్టుపక్కల మా ఊర్లో కానీ మా అమ్మల ఊరి దగ్గర కానీ చిన్న చిన్న హాస్పిటల్ ఉంటాయి కదా, అక్కడ కూడా ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఆ ఇంజక్షన్ వేసుకున్న కొద్దిసేపు ట్యాబ్లెట్లు మింగిన కొద్దిసేపు అయితే బాగుంటుంది, కానీ మళ్ళీ వచ్చేస్తుంది అనమాట నొప్పి. అయితే హాస్పిటల్లో ఏం చెప్పారు అనేది నేను చెప్తాను మీకు. మళ్ళీ ఈ ట్రీట్మెంట్ ఎందుకు చేసుకున్నాను అన్నది కూడా నేను మీకు చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకేమైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకైతే మనం ఇప్పుడు ACUPUNCTURE అంటే ఏమిటి, ACUPUNCTURE అనే ట్రీట్మెంట్లో ఇంజెక్షన్ సిరంజ్ ఎందుకు వేస్తారు, సూదులు అనేది అయితే నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఓకేనా? వీడియోని అయితే స్కిప్ చేయబాకండి. ఈ ACUPUNCTURE అనే ట్రీట్మెంట్ జబ్బులను తగ్గిస్తుంది, నొప్పుల నుండి ఉపశమనం ఇస్తుంది, నొప్పులను తగ్గిస్తుంది. ఇంకా అన్ని జబ్బులకి మనం మందులు వాడితే ఇంజక్షన్స్ వేసుకుంటేనే తగ్గుతాయి అనుకుంటాం, కానీ ఏ మందులు లేకుండా ఆల్టర్నేట్ వైద్యం చేసేదే ఈ ACUPUNCTURE అంటే. ఓకేనా? అయితే ఇది ఫస్ట్ చైనా వాళ్ళు కనిపెట్టారంట. నాకైతే నేను తెలుసుకున్న విషయంలో. కానీ మా ఇంటి ఎదురుగా ఒకన్న అయితే లేదమ్మా, ఇది ఫస్ట్ మన ఇండియాలోనే కనిపెట్టారు, ఆ తర్వాత అది చైనాకి వెళ్ళి ఆ తర్వాత మళ్ళీ ఇది ఇండియాకైతే వచ్చింది అని చెప్పారు. అయితే మేము ఈరోజు మా ఇంటి ఎదురుగా ఒక అత్త అయితే నన్ను తీసుకొని వెళ్ళింది అనమాట. తను వెళ్ళింది, 2 నెలలుగా వెళ్తా ఉంది, ట్రీట్మెంట్ తీసుకుంటా ఉంది. ఈరోజు నువ్వు రా ఒకసారి చూదు, చేయి నొప్పి ఎక్కువగా ఉంది అంటున్నావు కదా, అయితే ఒకసారి అక్కడికి వచ్చి చూస్తే ఎలా ఉంటుందో నీకు ఖచ్చితంగా తగ్గుతుందని చెప్పింది అనమాట. తిరుపతిలో వెళ్దాం, అడ్రస్ కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, రివర్స్లో కనిపిస్తుంది కదా ACUPUNCTURE, నెంబర్ కూడా ఉంది సార్ది. మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే నెంబర్ అయితే పెడతాను, సార్తో మీరు మాట్లాడదురు, ఒకసారి వచ్చి కూడా కలుద్దురు. ప్రతి వారంలో మంగళవారం ఒకరోజు సార్ ఇక్కడికి వస్తారు తిరుపతికి, బుధవారం వచ్చేసి పుత్తూరులో చూస్తాడంట. ఒక వారానికి ఒకరోజు ఒక్కొక్క దగ్గర చూసి ట్రీట్మెంట్ అయితే ఇస్తా అన్నాడు సార్ అయితే. ఇది అయితే అస్సలు అద్భుతంగా పనిచేస్తుంది అనమాట ఈ ACUPUNCTURE. ఈరోజు ఒక్కరోజు నేను తీసుకున్న ట్రీట్మెంట్, కానీ ఇంకా తగ్గేదాకా, పూర్తిగా తగ్గేదాకా తీసుకుంటే పూర్తిగా తగ్గిపోతుందంట. కానీ నాకు హాస్పిటల్లో ఏం చెప్పారంటే దీనికి సర్జరీ కూడా చేయాలన్నారు, తెలుసా మీకు? కానీ అలాంటిది ఏది లేకుండా ఆ దేవుడు నాకు ఒక దారి చూపించారు. ఇంకా మన బాడీలో చీ అనే ఎనర్జీ మన బాడీలో ప్రయాణిస్తూ ఉంటుంది. అయితే ఇది ఎలా జరుగుతుంది ఇంజెక్షన్ వల్ల ట్రీట్మెంట్ అనేది నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చీ అనే ఎనర్జీ మన బాడీలో ప్రయాణిస్తుంటుంది. అయితే మన బాడీ యొక్క దాని యొక్క లైన్స్ కానీ ఛాంబర్స్ కానీ మన బాడీ యొక్క చర్మం కింద ఉంటాయన్నమాట. ఇవి ఎనర్జీ ఛాంబర్స్ మన బాడీలో ఎక్కడెక్కడ ఉంటాయో ఆ పాయింట్స్ని ACUPUNCTURE పాయింట్స్ అని అంటారు. ఎక్కడైతే మన బాడీలో ఆ పాయింట్ని, అంటే నొప్పి ఎక్కడ ఉందో అక్కడ అన్నమాట, ఆ పాయింట్ని గుర్తించి అక్కడ నీడిల్తో అంటే సూదితో గుచ్చి 4 mm 5 mm 5 mm అని గుచ్చి దాని ద్వారా మనకి ఉపశమనం కొద్దిసేపు ఆల్టర్నేట్ మెడిసిన్లా అది పనిచేస్తుంది అనమాట. అది ఎలాగంటే ఆ ఇంజెక్షన్ గుచ్చినప్పుడు ఏంటంటే మనకి ఆ నొప్పి అనేది ఎలా తగ్గుతుంది, ఎందుకు గుచ్చుతారు నేను అనుకున్నా అసలు అంటే ఇంజెక్షన్ అంటే ఇంజెక్షన్ కాదు, సిరింజ్ అనమాట, ఒక సూదిలా అట్లా నాకైతే ఇక్కడ చెప్తాను నేను. అది గుచ్చడం వల్ల ఎందుకు అప్పుడు నొప్పి తగ్గుతుంది అనమాట, ఎందుకనేది చెప్తాను. అయితే ఈ ACUPUNCTURE వల్ల లాభాలు ఏంటి అని అడగచ్చు. ఆ లాభాలు అయితే నేను మీకు చెప్తాను, మీకు నమ్మకం వస్తుంది, ఓకేనా? మన శరీరంలో ఎక్కడ నొప్పి ఉందో అక్కడ నొప్పిని తగ్గించి ఈ సిరంజ్ వేయడం వల్ల లాభాలు, నొప్పిని తగ్గించి మన శరీరంలో ఎండార్ఫిన్ అనే కెమికల్ని ఉత్పత్తి చేస్తుందన్నమాట, విడుదల చేస్తుంది. ఆ సిరంజు గుచ్చినప్పుడు, సూది గుచ్చినప్పుడు ఇప్పుడు చెప్పాను కదా అవి రిలీజ్ అవుతాయని, అవి ఎక్కువగా మెదడులో ఉంటాయన్నమాట. మెదడులో ఎక్కువగా రిలీజ్ అవుతాయి ఈ ఇంజెక్షన్ వేయడం, అదే సిరంజి గుచ్చడం వల్ల. మన మెదడుకు వెళ్ళే నరాలు ఉంటాయి కదా, నొప్పిని మెదడుకు చేర్చే నరాలు, ఆ ఇంజెక్షన్ వేసినప్పుడు అక్కడ దాకా వెళ్ళవు, అక్కడే ఆగిపోతాయి. అందుకని అక్కడ గుచ్చుతారనమాట. అప్పుడు మన మెదడులో అవి అక్కడ దాకా వెళ్ళదు, నొప్పి అప్పుడు తెలియదు అనమాట. రక్షణ వ్యవస్థను యాక్టివేట్ చేస్తాయి ఆ టైంలో, ఆ సందర్భంలో. తర్వాత మన బాడీలో ఈ సూది వేసినప్పుడు హ్యాపీ హార్మోన్లు అనేవి విడుదలవుతాయి అన్నమాట. బాడీ అయితే ఫ్రీగా అవుతుంది, మనం ఫ్రీగా పనిచేసుకోవడానికి, నొప్పి అయితే కొద్దిసేపు ఉపశమనం అయితే అవుతుందన్నమాట. అయితే ఈ ట్రీట్మెంట్ ఎవరెవరు తీసుకోవచ్చు అనేది నేనైతే చెప్తాను. ఎవరెవరైతే మెడ నొప్పి, నడుము నొప్పి, డిస్క్ ప్రాబ్లం, ఇంకా లోవర్ బ్యాక్ పెయిన్, ఇంకా చేతులు కాళ్ళు పని చేయకుండా ఎక్కువ నొప్పి ఉన్న వాళ్ళకి ఉపశమనం అయితే త్వరగానే అందుతుంది ఫ్రెండ్స్. అయితే ప్రతి ఒక్క నొప్పులకి సర్జరీ చేయాలంటారు కదా, అలాంటి సర్జరీ ఏమీ లేకుండా, అంటే భరించలేని నొప్పులకి మనం ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ వేస్తుంటాం. పెయిన్ కిల్లర్స్ అస్సలు వేయకూడదు. పెయిన్ కిల్లర్స్ వేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఈ ట్రీట్మెంట్ ద్వారా ఈ పెయిన్స్ అన్నిటినీ చాలా బాగా తగ్గించవచ్చు అనమాట. ఇంకా పక్షవాతం వచ్చి ఉంటుంది కదా, వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది ఈ ACUPUNCTURE అనే ట్రీట్మెంట్. మనము ఏదైనా నొప్పి అంటే ఫాస్ట్గా హాస్పిటల్కి వెళ్తాం కదా, అక్కడ వేసే మందులు సూదులు ఉంటాయి కదా, వాటికన్నా ఫాస్ట్గా ఇది రిజల్ట్ వస్తుందన్నమాట. అయితే నేను తప్పు పడడం లేదు, ఇంత ఇదిగా చెప్తాను మళ్ళీ హాస్పిటల్కి ఎందుకు వెళ్ళేది, ఇంత పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి కదా అని. అయితే దీనివల్ల కానిది అక్కడ చూపించుకోవచ్చు అనమాట. ఇది చాలా వరకు మంచిది కదా, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేదు, చాలా వరకు మంచిది కదా. అయితే ఆహార నియమాలు కూడా పాటించాలి దీనికైతే మనం ట్రీట్మెంట్ తీసుకున్న రోజులు. ఆ తర్వాత కొంతమందికి అయితే పూర్తిగా తగ్గిపోతుంది, మరి కొంతమందికి ఏంటంటే ఖచ్చితంగా మాకు అయితే షూరిటీ ఇస్తారా తగ్గిపోతుందని అనొచ్చు, కానీ ఏ హాస్పిటల్ వాళ్ళు ఇవ్వరు కదా షూరిటీ తగ్గిపోతుందని. కానీ ఎందుకు చెప్తున్నానంటే ఈ ట్రీట్మెంట్ చాలా వరకు 99% నాకు తెలిసి పనిచేస్తుంది అనమాట. అయితే మేము ఇక్కడి నుంచి అయితే తిరుపతికి వెళ్ళాము, నేను అత్త. మామూలుగా అయితే ఇక్కడి నుంచి ఆటో పెట్టుకొని వెళ్తారంట వాళ్ళు డైరెక్ట్గా అక్కడికి హాస్పిటల్ కాడికి. బట్ ఈరోజు ఇద్దరమే ఉన్నామని చెప్పేసి మేమైతే ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళేసి, ఎయిర్పోర్ట్ నుంచి తిరుపతికి వెళ్ళేసి బస్కి, ఆ నుంచి ఆటో పెట్టుకొని సార్ దగ్గరికి వెళ్ళేసి అక్కడికి వెళ్ళాను. నాకైతే కొంచెం భయం భయంగానే ఉన్నిందనమాట, ఎలా చేస్తారేమి. నేనైతే ఫస్ట్ ఏమనుకున్నానంటే ఏదన్నా అదే డాక్టర్ అంటే పెద్ద హాస్పిటల్ లాగా ఉంటుందేమో అనుకున్నా, కానీ అలా ఏం కాదు, ఒక పెద్ద రూమ్ అనమాట. రూమ్లో సారు చెన్నై నుంచి వస్తాడంట. చెన్నై నుంచి మంగళవారం రోజు తిరుపతికి వచ్చి అక్కడ ట్రీట్మెంట్ చేస్తారంట. సారు నేను పోవడం, ఏమమ్మా వెయిట్ చూడమన్నాడు. వెయిట్ చూస్తే చాలా తక్కువగా ఉందన్నమాట. నా ఏజ్కి ఆ వెయిట్ ఏంటమ్మా, 10 కిలో నువ్వు ఇంకా తక్కువగా ఉన్నావు, 10 కిలోలు, ఇంత వెయిట్ తక్కువగా ఉండడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయమ్మా అన్నాడు. సరే సరే. ఆ తర్వాత నీకేమమ్మా ప్రాబ్లం అన్నాడు అనమాట. ఫస్ట్ వెయిట్ చెక్ చేసి, సార్ నాకు ఈ షోల్డర్ అంతా చాలా నొప్పి సార్ అన్నాను. సార్కి నేను హాస్పిటల్లో జరిగింది ఏం చెప్పలేదనమాట. అంటే వాళ్ళు ఏం చెప్తారో మనం వినాలి ఫస్ట్, దానికి దీనికి కంపేర్ మనం మళ్ళీ చేసుకోవాలన్నమాట. అయితే ఈ షోల్డర్ అంతా నొప్పిగా ఉంది సార్ అన్న. ఎప్పటి నుంచి అమ్మా అన్నాడు. చాలా రోజుల నుంచి ఉంది సార్ అన్న. అయితే ఇక్కడ పట్టుకున్నాడు అనమాట. ఈ చెయ్యి నాడి ఉంది కదా, దాన్ని పట్టుకొని అయితే కొద్దిసేపు అలా ఉన్నాడనమాట. అప్పుడు వాళ్ళకి తెలుస్తాయన్నమాట, తెలుస్తాయంట. అలా కొద్దిసేపు ఉండిన తర్వాత ఏంటంటే మళ్ళీ ఎక్కడమ్మా నొప్పి అన్నాడు. ఇక్కడ సార్ అన్న. ఆ తర్వాత ఇక్కడ వెనకాల వచ్చేసి ఈ మెడ దగ్గర వచ్చేసి ఒక ఇంజెక్షన్ అనేది అట్లా కసక్కని గుచ్చినాడు అనమాట. అంటే అది అంతా మనం ఇంజెక్షన్ వేసుకుంటాం కదా, అంత నొప్పి అయితే లేదు, అంత నొప్పి అయితే లేదు. ఇంజెక్షన్ అయితే సిరంజ్ ఇంజెక్షన్ అనేది వచ్చేసింది. ఒకటి అలా గుచ్చాడు అనమాట. గుచ్చిన తర్వాత కొద్దిసేపు అలాగే ఉండి ఆ తర్వాత ఎక్కడ నొప్పో అక్కడ చెయ్యి ఇలా పట్టుకున్నాడు అనమాట. ఆ నరాన్ని ఇలా అదిం పెట్టాడు. నాకు తెలియదు ఎందుకు ఈ విధంగా చేస్తున్నాడు. ఇంజెక్షన్ అంటే మందు ఏదైనా ఉంటేనే కదా ఇంజెక్షన్ వేస్తారు, ఏ మందు లేకుండా ఇంజెక్షన్ ఎందుకు అబ్బా వేసినాడు అనుకున్నా. ఆ తర్వాత ఇంజెక్షన్ తీసేసాడు, అదే సిరంజి తీసేసాడు అనమాట. ఇక్కడ వచ్చేసి మామూలు చేత్తోనే అయితే ఇలా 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 అదివాడనమాట. అదవడం వల్ల నాకు కొద్దిగా మామూలుగా కూడా ఇంటి దగ్గర ఎక్కువ నొప్పి వచ్చినప్పుడు పనిచేసేటప్పుడు ఇలా ఇలా అదుముకున్నానంటే నాకైతే ఉపశమనం వస్తుంది నొప్పి నుంచి. అలా ఇలా మసాజ్ చేసినట్టు చేసినాడు అనమాట చేత్తో, ఒట్టి చేత్తోనే. ఆ తర్వాత మళ్ళీ ఆయిల్ అనమాట. ఇదిగోండి ఈ ఆయిల్ అనేది బాగా పోసాడు, మెడకాడ చేతికాడ బాగా పోసి ఇట్లా బాగా రుద్దిన తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇలా చేత్తో ఇట్లా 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 కంతల కాడ ఇట్లా ఇట్లా రుద్దాడు రెండు సైడు. తర్వాత ఇక్కడ ఇలా ఇలా చేశాడనమాట, ఇలా చేశాడు. అలా చేయడం వల్ల ఈ నరాలన్నీ దానికి కనెక్ట్ అయి ఉంటాయి కదా, అలా చేశాడనమాట. ఇలా చేశాడు. అలా కొద్దిసేపు చేసి ఆయిల్ అంతా బాగా హ్యాండ్కి అంతా పూసాడు. ఈ హ్యాండ్కి పూసాడు, ఈ హ్యాండ్కి పూసాడు. కానీ ఈ హ్యాండ్కి ఎక్కువ నొప్పి లేదు, ఈ హ్యాండ్కి అనమాట ఎక్కువ నొప్పి. అడిగాడనమాట నన్ను, ఏమమ్మా ఎలా ఉంది అని. సార్ ఈ చెయ్యి మంట ఏం లేదు కానీ ఈ చెయ్యి మంటగా ఉంది సార్ అన్నాను. నొప్పి లేనిది మంట ఉంటుంది, నొప్పి ఉన్న దగ్గర అసలు అనుకోదని. ఇక్కడైతే అస్సలు పూసినట్టే లేదు. ఇదైనా కొద్దిగా లైట్గా అక్కడక్కడ మంట వచ్చింది, ఇదైతే పూర్తిగా మంట వచ్చింది అనమాట లెఫ్ట్ హ్యాండ్. నాకు రైట్ హ్యాండ్ అనమాట నొప్పి. అప్పుడే సార్ కనుక్కున్నా, అప్పుడే చెప్పాడు, అంతే అమ్మా ఇలాగే ఉంటుంది, అయితే రోజు నువ్వు నైట్ పడుకునేటప్పుడు ఈ ఆయిల్ అప్లై చేసి మార్నింగ్ లేసి వేడి నీళ్ళతో స్నానం చేయమ్మా అన్నాడు. సరే సార్ అన్నాను. తర్వాత ఏమైనా ట్యాబ్లెట్స్ ఇస్తారేమో అనుకున్నా, ట్యాబ్లెట్స్ ఏమి ఇవ్వలేదన్నమాట. ఫుడ్ అయితే నువ్వు అన్నీ తినాలమ్మా, బ్లడ్ పట్టడానికి రోజు 2 గుడ్లు, వారానికి ఒకసారి మటను, ప్లస్ కూరగాయలు, ఆపిల్, దానిమ్మ, అన్ని పండ్లు, ఇంకా కూరగాయలు, ఆకుకూరలు అన్నీ తినాలి. బాగా వెయిట్ రావాలమ్మా, ఈసారి వచ్చేటప్పటికి ఇంకా 2-3 కేజీలు పెరగాలి నువ్వు, అలా అయితేనే నువ్వు ఈ బాడీలో, నీ బాడీలో ఈ నొప్పి అనగానే ఆయన ఏం చెప్పాడంటే, నీ అదే వెయిట్ చూసి నీ బాడీలో నీకు కావాల్సినంత బ్లడ్ లేదు, ఈ వయసుకు కావాల్సినంత బ్లడ్ లేదు, ప్లస్ శక్తి లేదు, అందువల్ల ఏంటంటే నీకు ఈ నొప్పి అనేది వస్తుంది. నీవు బాగా వెయిట్గా ఉండి బాగా బలంగా ఉంటే ఆ నొప్పి అంతా పోతాయి, బాగా తినమ్మా కడుపుకన్నాడు. సరే సార్ అన్నాను. ఆ తర్వాత ఏమేమి తినకూడదు సార్ అంటే, కూల్ డ్రింక్స్ తాగొద్దు, స్వీట్స్ తినొద్దు. ఇంకా ఏం చెప్పాడంటే, మళ్ళీ వారం నేనైతే రాను, తర్వాత వారం రా అమ్మా అని చెప్పాడు. సరే సార్ అని చెప్పాను. ఆ తర్వాత నా మనసులో మాట కూడా చెప్పేశారు, సార్ నేనేమనుకుంటున్నాను, ఎందుకు ఇలా ఉన్నాను అనేది. అమ్మా నువ్వు చాలా స్ట్రగుల్ అవుతున్నావు, చాలా ఆలోచిస్తున్నావు, బాధ ఏదో ఉంది నీ మనసులో, ఏంటమ్మా అన్నాడు అనమాట. అయితే ఏం లేదు సార్ అన్న. కానీ నాతో కూడా వచ్చినత్త ఏం లేదని చెప్తుంది సార్ అమ్మాయి, కానీ కాదు వాళ్ళ నాన్న 1 సంవత్సరం అవుతా ఉంది చనిపోయి, వాళ్ళ మా అమ్మ వచ్చేసి 4 సంవత్సరాలు అవుతుంది, వెంట వెంటనే ఇలా ఒకరి తర్వాత ఒకరికి ఇలా జరిగే కొందికి తను బాగా ఆలోచిస్తూ ఉంది అని చెప్పిందనమాట. ఎందుకమ్మా నువ్వు ఆలోచిస్తావు, ఇద్దరు బిడ్డలు ఉన్నారంటున్నావు కదా, పిల్లలు ఎంతమంది అన్నాడు. ఇద్దరు సార్ అన్న. మీ భర్త ఏం చేస్తుంటారు మన ఫార్మర్ సార్ అన్న. అయితే వాళ్ళని చూసుకో అమ్మా, ఎందుకు లేని వాళ్ళ గురించి బాధపడతావు అన్నాడు. సరే సార్ అని చెప్పా. ఇక ఆ అత్తకు చూశాడనమాట. ఆమెకి ప్రాబ్లం ఏంటంటే అప్పుడు ఒకసారి తల మీద పనసపండేమో పడిందనమాట. పడి ఆ తర్వాత అది అలా అలానే లెఫ్ట్ హ్యాండ్ ప్లస్ కాళ్ళు నొప్పి సార్, ఇప్పుడైతే పర్లేదు బాగానే ఉంది, అంటే 50% బాగానే ఉంది. సార్ కూడా అదే చెప్పాడమ్మా, నీకు ఇప్పుడు 50% తగ్గింది, నువ్వు 3 నెలలు వచ్చావా కంటిన్యూగా అంటే, లేదు సార్ 2 నెలలే వచ్చాను, మళ్ళీ మధ్యలో అప్పుడప్పుడు రాలేదు సార్, ఒక వారం నిలిచిపోయి మళ్ళీ వారం వచ్చాను, అయితే ఇంకా ఉంది సార్ నొప్పి అంటే, అమ్మ ఇంకా కొన్ని రోజులు నువ్వు ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి, తీసుకున్న తర్వాత నీకు బాగానే అవుతుందమ్మా, నువ్వైతే భయపడద్దు, ఏం కాదు అది అని. ఆ అత్తకైతే ఏం చెప్పారంటే సర్జరీ చేయాలన్నారంట, 5 లక్షలు కావాలి, ఆపరేషన్ చేస్తాము, ఆ తర్వాత బెడ్ దిగకూడదు అని చెప్పారంట. అయితే చాలా టెన్షన్ పడిపోయిందనమాట. అప్పుడు వాళ్ళ కూతురు ఇక్కడికి తీసుకొని వచ్చింది. నాకు ఏం చెప్పారంటే ఆపరేషన్ చేయాలి, చేయి నొప్పి ఎక్కువ అయితే నువ్వు చీపురు పెట్టి తొయ్యకూడదు, బట్టలు ఉతకూడదు, రెస్ట్ తీసుకోవాలి అన్నారు. ఇదేమన్నా టౌనా పడుకొని రెస్ట్ తీసుకునేదానికి కాదు కదా ఫ్రెండ్స్, విలేజ్ అనమాట. విలేజ్లో మాకు పొలాలు ఉన్నాయి, పొలం కాడికి వెళ్ళాలి, బయట పనికి వెళ్ళాలి, కూలి పనులకి వెళ్తాం కదా, బయట పనులకి వెళ్ళాలి, ప్లస్ ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో బోల్డ్ పని ఉంటుంది చేసుకోవాలి. అలా కాదు కదా, అలా ఉందాం అంటే. అయితే వచ్చాను, మధ్యాహ్నంకంతా వచ్చేసాం. వచ్చేసి మళ్ళీ రెస్ట్ తీసుకున్నా, పడుకున్నా, తినేసి పడుకొని మళ్ళీ లేసా. మామూలుగా 4-5 డేస్గా అయితే అలాగే కంటిన్యూగా ఉంది నొప్పి. ఈరోజు అయితే పర్లేదు, ఇప్పుడైతే తగ్గింది, ఇప్పుడు నొప్పి లేదు, లైట్గా ఉంది కానీ పూర్తిగా అయితే లేదు. నిన్న మొన్న అసలు ఎంత నొప్పి ఉన్నా పని చేసుకున్నా, తప్పదు కదా, పని చేసుకున్నా అనమాట. కానీ ఇప్పుడు కొంచెం రిలీఫ్గా ఉంది నాకైతే, నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్. పూర్తిగా తగ్గిన తర్వాత నిజంగా అసలు అదే డాక్టర్ని అయితే దేవుడే పంపించాడు, ఈ అతన్ని తొడుక్కొని అక్కడికి పొమ్మన్నాడు అని అయితే నాకైతే ఖచ్చితంగా గుర్తుండిపోతాడనమాట. అయితే మా సందులో వాళ్ళంతా ఏమనుకున్నారంటే, అత్త ఇప్పుడు 11వ వారమేమో ఇది వెళ్తా ఉంది, వారం వారం వెళ్తా ఉంది, తగ్గుతుంది అంటుంది కదా, అయితే ఇన్ని వారాలు పోవాల్సిన అవసరం ఏముంది, పోయిన 2-3 వారాలకి తగ్గిపోవచ్చు కదా, పోతానే ఉందంటే ఇంక తగ్గలేదు, ఆడ బాగోలేదని కొంతమంది అనుకున్నారు, అపోహ పడినారు. కానీ నేనేమనుకున్నాను, ఆమె ఏమంటుందంటే నాకు తగ్గింది పర్లేదు అని చెప్పిందనమాట. సార్ కూడా 50% తగ్గిందమ్మా పర్లేదు అని చెప్పాడు సార్ కూడా. అయితే వాళ్ళకి తెలియదు కదా ఇది ఏంటి ట్రీట్మెంట్ అని. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తాం, అక్కడ కదా ఖచ్చితంగా తగ్గిపోతుందని ఏంలా, ఏ నొప్పి అయినా మళ్ళీ వస్తుంది, కానీ దానికి తగ్గ ట్రీట్మెంట్ అనేది మనం తీసుకోవాలన్నమాట, అంతే కదా. ఇక ఆ అత్తనైతే ఆమెకి కొంచెం ఏజ్ అయిందనమాట. కాబట్టి అరటిపండు, అరటికాయలు, ఉల్లిగడ్డ, పులుపు, కారం తగ్గించి ఉప్పు తగ్గించి తినమ్మా అని చెప్పాడు ఆమెకైతే. ఆ పాప కూడా అలాగే సార్ అవన్నీ తినకూడదా అన్నదనమాట డాక్టర్ని. లేదమ్మా ఆ పాప చిన్న పాప, చిన్న పాప అంటే చిన్న పాప కాదు, మరీ అంత ఏజ్ అవ్వలేదు కాబట్టి అన్నీ తినచ్చు, కాకపోతే కూల్ డ్రింక్స్ తాగకూడదు, స్వీట్లు తినకూడదు కదా, అన్నీ తినచ్చు, ఏమేం కావాలో అన్నీ తినేసి ఆరోగ్యంగా ఉండాలమ్మా అని చెప్పాడనమాట. ఆమెను మాత్రం తినకుంది వాటివి తినకూడదు, నేను చెప్పిన మాట విన్నారంటే మీకు త్వరగా బాగైపోతుంది అన్నాడు.
అలాగే సార్ అని చెప్పామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు ఈ వీడియోలో ఆక్యుపంక్చర్ అనే ట్రీట్మెంట్ ఎలా చేస్తారు ఏంటి అసలు అనేది పూర్తిగా నేను వివరించాను కదా. మీకైతే నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇది ఉపయోగపడుతుంది ఎవరికైనా అనుకుంటే షేర్ చేయండి. తప్పకుండా మీలో ఎవరైనా ఈ విధంగా బాధపడతా ఉంటే కామెంట్ చేశారంటే నేను సార్ది నెంబర్ పెడతాను, సార్కి ఫోన్ చేసి మీరు మాట్లాడవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మాట్లాడి ఎవరైనా దగ్గరలో తిరుపతి చుట్టుపక్కల ఉంటే ఒకసారి హాస్పిటల్ దగ్గర కూడా వచ్చి చూపించుకోవచ్చు. సార్ దగ్గర చాలా వరకు నిజంగా నయమవుతుంది. నాకు తెలిసిన వాళ్ళు కూడా నా ఏజ్ వాళ్ళు చాలా అంటే ఈ హెడేక్ ఎక్కువ, హెడేక్ అంటే తగ్గలేదనమాట ఒక్కొక్కరికి. రాక ఒక్కసారి తిరుపతిలో తిరిగింది, అన్ని హాస్పిటల్ తిరిగింది, కానీ అక్కడికి రాలేదు. రాక ఒకసారి నీకైతే నేను తగ్గింది కాబట్టి నాకు నీకు తగ్గుతుంది, నువ్వు ఒకసారి వచ్చి చూడు అన్న. అయితే ఎంత అయిందంటే అమౌంట్ సార్ దగ్గర 550 అయిందనమాట. 500 ఏమ్మా చాలు అని చెప్పాడు సార్. అయితే ఈ ఆయిల్ ఇచ్చాడు, ఒక మసాజ్ అని చేసి ఇంజెక్షన్ సిరంజ్ ఒకటి వేసాడు దానికని. తర్వాత ఖర్చులు వచ్చేసి ఛార్జీలు ఒక 150 అయిందనమాట మాకు. ఏర్పేడు నుంచి తిరుపతి నుంచి ఏర్పేడు రూట్ నిట్టు వచ్చాం. కాళహస్తి రూట్ని కానీ వచ్చి ఉంటే 200 300 అయి ఉంటుంది మాకైతే చుట్టుకొని వచ్చి ఉంటే. ఇదైతే దగ్గర అనమాట. ఇకపోతే మరి ఇంకా ఎవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. కామెంట్ చేయండి మీరు ఏమనుకుంటున్నారో, మీకు యూజ్ అయిందా లేదా అనేది. మళ్ళీ నేను ఈసారి వెళ్ళినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు నెక్స్ట్ వారం వెళ్ళాను, మళ్ళీ వారం వెళ్తాను, ఎలా ఉంది ఏంటి అనేది ఫుల్ వీడియో పెడతాను. మా ప్రయాణం ఎలా ఉంది ఏంటి అక్కడ చూపిస్తాను, నాకు కానీ కుదిరితే చూపిస్తాను నేను ఎలా ఉంది ఏంటి అనేది. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం friends. Bye, see you, tata.